రిలీజియస్లీ కనెక్టెడ్ ఇష్యూస్ లో ఉన్నటువంటి ఒక ఇంపార్టెంట్ బ్రేక్ త్రూ ఇప్పుడు మనం క్రైమ్స్ అండ్ ఎస్ఓటి అండ్ మహేశ్వరం జోన్స్ వాళ్ళు చేశారు దీంట్లో ఏంటంటే మన పంచరావు విగ్రహాలు దేవతల కోసం టెంపుల్లో ఉన్న విగ్రహాలు ఇట్ నాట్ దట్ ఎల్స్ దేర్ ఇన్ ద ట్రాన్స్పోర్టేషన్ అని కాకుండా టెంపుల్ లో పూజలు అందుకున్న ఈ విగ్రహాలను దొంగలించినటువంటి నిరస్సు ఇంటర్స్టేట్ గ్యాంగ్ ని పట్టుకోవడం జరిగింది దీంట్లో మనకు యాచారం పోలీస్ స్టేషన్ ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ అబ్దుల్ అపూర్ మెట్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో జరిగినటువంటి డిఫరెంట్ దమదనాల్లో నూట ఇరవై ఒకటి కేజీల ఈ మొత్తం ఈ పంచల విగ్రహాలతో పాటు అల్యూమినియం సిల్వర్ సంబంధించిన విగ్రహాలు కూడా సీజ్ చేయడం జరిగింది దీంట్లో ముఖ్యంగా అక్యూజ్డ్ కరచ శివానంద ఇతను కర్నూలు డిస్టిక్ అతను ఇక్కడ హైదరాబాద్ లో కూలీగా పనిచేస్తున్నాడు లేబర్ అడవిలో ఉంటూ ఇంకొక హామ్ షరీఫ్ అనే అతనికి తో ఫ్రెండ్షిప్ అయి అతను కూడా లెబోరేటరీ కలిసి ఆ ఈ నేరాలు చేయడానికి వాళ్ళు కోలుకున్నారు ఇందులో ఉన్నటువంటి శివానంద్ ప్రీవియస్ గా కూడా వరంగల్ కమిషనరేట్ లో ఆ దాని తర్వాత మన మీర్పేట్లో మన దగ్గర నాగోల్ లో కూడా అరెస్ట్ కావడం జరిగింది కొన్ని కేసెస్ ఇన్వాల్వ్ ఉన్నాడు అతను ఇతని పాత నేరస్తుడు వీళ్ళిద్దరూ దొంగతనం చేసిన తర్వాత అక్కపల్లి కాంతి కుమార్ అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఇవి అమ్మడం జరిగింది ఇతను ఉప్పల్లో ఉంటాడు అప్పుడు అందరి దగ్గర నుంచి రామ ఐడల్ ఒకటి లక్ష్మణ ఐడల్ రెండు దాని తర్వాత సీత అమ్మవారి ఐడల్ హనుమాన్ ఐడల్ దాని తర్వాత పెద్దిరాజు ఐడల్ తర్వాత పెద్దమ్మ ఐడల్ అలానే అయ్యప్ప స్వామి ఇది కూడా పంచలో అభిప్రాయమే అయ్యప్ప స్వామి ఇంకోటి సిల్వర్ లో ఉంది సాయిబాబా ఐడుల్ కూడా ఒకటి అల్యూమినియం లో ఉంది ఆ రామ ఐడుల్ మళ్ళీ ఇంకొకటి పంచలోహ లక్ష్మణ కూడా పంచలోహ వారి కూడా పంచలోహ ఉంది అలానే టెంపుల్ కి సంబంధించిన బెల్స్ ఇవన్నీ డిఫరెంట్ టెంపుల్ ఉన్నటువంటి పూజా సామాగ్రిని కూడా మనం సీజ్ చేయడం జరిగింది ఆ దీంట్లో వీళ్ళు ముఖ్యంగా ఏంటంటే శివానంద్ అనే వ్యక్తి తో ఇంటరాక్షన్ లో ఉంటున్నటువంటి షేక్ హాన్ షరీఫ్ అనే వ్యక్తి కలిసి దొంగతనాలు చేశారు వీళ్ళు ఒక టూ మంత్స్ నుంచి ప్లాన్ చేస్తూ ఫిబ్రవరిలో ఇతను అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత నుంచి కొన్ని నేరాలు చేయడం కోసం ప్లాన్ చేస్తున్నారు దీంట్లో భాగంగా ఫస్ట్ ఎన్జిఓ కాలనీలో ఒక అఫెన్స్ చేయడం జరిగింది అలానే వీళ్ళిద్దరు ఆచారంలో ఫిబ్రవరిలోనే ఇంకొక అఫెన్స్ చేయడం జరిగింది అలానే వీళ్ళు కంటిన్యూస్ గా అఫెన్స్ చేయడానికి కోసం అని చెప్పేసి ఒక వెహికల్ ఉంటే బాగుంటది బైక్ ఉంటే బాగుంటుంది ఒక ఊపల్లో ఒక వెహికల్ లిఫ్ట్ కూడా చేశారు ఒక మోటార్ బైక్ కూడా దొంగతనం చేయడం జరిగింది ఆ దొంగతనం చేసిన మోటార్ బైక్ యూజ్ చేస్తూ ఆ వీటిని టెంపుల్స్ లో వెళ్ళి వీళ్ళు ఈ దొంగతనం చేశారు ముఖ్యంగా వీళ్ళు ఏంటంటే డే లోనే ఎక్కువ చేస్తారు పూజ అయిపోయి పదకొండు పన్నెండు గంటలకు టెంపుల్ క్లోజ్ చేసి వెళ్తారు కాబట్టి ఆ టైంలో ఈ దొంగతనాలు వీళ్ళు చేయడం ఈ తొందరగా తీసుకెళ్లి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాటిని సాధ్యమైన తొందరగా అమ్మేయడం అమ్మేసిన తర్వాత వీళ్ళు ఆల్కహాల్ కన్జ్యూమ్ చేయడానికి అదర్ ఎడిక్షన్స్ అలవాటు పడ్డారు ఈ నేరం చేసిన ఎప్పుడు కూడా వీళ్ళు మద్యం ఇన్ఫ్లుయెన్స్ లో ఉండి ఈ నేరం చేశారు వీళ్ళు ఇది సిరీస్ ఆఫ్ అఫెన్సెస్ అవడం ఈ మధ్య టైంలో రెండు టోటల్లీ ఈ పన్నెండు పట్టణాలు ఐడల్స్ మనం సీజ్ చేయడం జరిగింది ఒక టీమ్ ఫామ్ చేశాం బట్ షార్ట్ టైమ్ లోనే ఆల్ ఇవి చేయడం మూలంగా ఒక ఇంపార్టెంట్ గ్యాంగ్ ను మనము అరెస్ట్ చేయడం ఇవి ఇంటర్నేషనల్ మార్కెట్ లో చాలా వాల్యూ ఉంటుంది పంచల విగ్రహాలు కాబట్టి వీటికి ఇంత ఎక్కువ వాల్యూ ఉన్న విగ్రహాలను మనం సీజ్ చేసినందుకు నేను టీమ్ ను నేను వాళ్ళను నేను అభినందిస్తున్నాను ఇవి ఎమోషనల్ గా చాలా మంది భక్తి పూర్వకంగా పూజలు అందుకున్నటువంటి విగ్రహాలు వీటిని అమ్మేయడం మూలంగా లేకుంటే వాటికి సరిగా హ్యాండిల్ చేయకుండా సమర్థ పెట్టి ఉండడం మూలంగా పవిత్రత కోల్పోతుంది చాలా మంది రిలీజియస్ సెంటిమెంట్స్ వాళ్ళ యొక్క ఒక ఆత్మస్థైర్యం కానీ లేకపోతే ఫ్రీత్ ఇన్ ద గాడ్ ఆల్సో మే గో ఆఫ్ సో అందుకోసమే ఇది పోపు ఉండాలంటే తొందరగా డిటెక్ట్ చేయాలనే ఉద్దేశంతో మేము టీమ్స్ ఫామ్ చేసి తొందరగా వీళ్లను పట్టుకోవడం జరిగింది ఈ నేరస్తులను పట్టుకున్న టీం అందరినీ మేము అభినందిస్తున్నాను ఈ ఇందులో ఇప్పుడు రాసి ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే ఏమన్నా కమ్యూనల్ ఇన్సిడెంట్స్ అవడానికి అవకాశం ఉంటది దొంగతనం కూడా ప్రివెంట్ చేయడానికి డిటరెన్స్ గా పనిచేసి పెట్టాము వీళ్ళు సెలెక్ట్ చేసినటువంటి ఏంటంటే రూరల్ ఏరియాస్ ఉన్నవి ఇట్లా ఆ ఏరియాస్ లో సీసీ కెమెరాస్ లేని ప్లేసెస్ లో వచ్చేసారు కాబట్టి నేను కోరుకున్న ఏంటంటే అందరం తొందరగా మనం విజ్ఞప్తి చేస్తున్నాను మనకున్నటువంటి ఇంత దేవతలను పూజ చేస్తున్న కాస్ట్లీ విగ్రహాలు మనం పెట్టుకున్నప్పుడు తప్పకుండా మనము వీటిపై కానీ చిన్న భద్రత పరంగా రూమ్ పెద్ద ఇల్లు కట్టుకున్న చిన్న లాక్ ఎట్లా మనం వేస్తామో దట్ ఈస్ వెరీ క్రూషియల్ టు ప్రొటెక్ట్ గివ్ సేఫ్టీ టు టువర్ ప్రాపర్టీస్ సో టెంపుల్లో కూడా మన రిలీజియస్ సెంటిమెంట్స్ అన్నిటిని మనం ఎంతో రిలీజ్ పేపర్ తో చేస్తుంటాం అవన్నీ ఉంచాలనుకుంటే తప్పకుండా ఇవి టు సీసీ కెమెరాస్ ఆల్ ద ప్లేస్ ఆఫ్ వర్షిప్ మీరు సిసి కెమెరా ఏర్పాటు చేయాలి సీసీ కెమెరాలు లేనివి ఊర్లలో ఉన్నవి తొందరగా క్లోజ్ అయిపోయి ఉన్నవి అంటే పదకొండు పన్నెండు గంటల లోపల క్లోజ్ అయిపోయి ఉన్న వల్ల వెళ్ళి వీళ్ళు దుమతనం చేయడం జరిగింది కాబట్టి దీనికి వల్ల సిసి కెమెరాలు పెట్టడం చాలా ఇంపార్టెంట్ తర్వాత ఊర్లలో కూడా రంగంలో ఒకటి అలానే కాజీపేట ఉన్న వరంగల్లో ఉంటుంది దాని తర్వాత ఈ బైక్ కూడా మీర్పేట్లో టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లో చేశాడు ట్వంటీ ఫైవ్ లో అఫెన్సెస్ చేశాడు అలానే ప్రజెంట్ కేసెస్ ఉన్నటువంటి సెవెన్ కేసెస్ ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం పట్టణం పోలీస్ ఎస్ఓటీ కూడా సహాయం చేస్తున్నారు ఐటీ టీం ఒక కన్సాల్టెడ్ టీమ్ ఎఫర్ట్ తో చేయడం మూలంగా డిటెక్షన్ జరిగింది Thank you.